హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇక ఇది భోగి పండుగ రోజుదనమాట. ఇక్కడ మా పిల్లలే భోగి పళ్ళు కలుపుతున్నారనమాట. ముందుగా పసుపు కుంకుమ ప్లేట్లో వేసి తర్వాత పూలు, కొంచెం చెరుకు, భోగి పళ్ళు, అక్షింతలు, చాక్లెట్స్ వేసి కలిపారు. తర్వాత నేను పిల్లలకి పసుపు కుంకుమ పెట్టేసి భోగి పళ్ళని వేసాను. భోగి పళ్ళను మూడు సార్లు అటు ఇటు తిప్పేసి దృష్టి తీసి వాళ్ళ తలపైన వేయాలి. ఆ భోగి పళ్ళు ఏమైతే ఉన్నాయో పిల్లలు తినకుండా చూసుకోవాలి. భోగి పళ్ళు వేయడం వలన పిల్లలకి ఎటువంటి దృష్టి తగలదు. ఇక మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా జరిగిందనమాట భోగి. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఇంకా చివరిగా పిల్లలకి హారతి కూడా ఇచ్చానన్నమాట. ఇక్కడ మా అమ్మాయి వేసుకున్న శారీ చూసారా, చాలా బాగా నచ్చింది తనకైతే. వెనకాల ఉన్న స్క్రీన్ కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ట్యాగ్ పైన క్లిక్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇక ఇదొచ్చేసి సంక్రాంతి రోజుది. ఇంకా పరశురాముని టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఉప్పు బెల్లం స్పెషల్ పూజ చేయించి ఇస్తారనమాట. పూజ చేయించి పిల్లలకి దృష్టి తీసి నీళ్ళల్లో వేయాలి. మామూలుగా అయితే ఉప్పు బెల్లాన్ని మనసులో ఏదైనా కోరిక కోరుకొని దేవునికి చూపించి నీళ్ళల్లో వేస్తే ఆ కోరిక నెక్స్ట్ ఇయర్కి అంతా తీరిపోతుంది అనమాట. పిల్లలకైతే ఎటువంటి దృష్టి తగలదు అలా అని ఇక్కడ నమ్ముతారు ఎక్కువ మంది. మేము కూడా అలానే చేసాము తెలుసుకుని. ఇక్కడ నేను ఒకరి తర్వాత ఒకరికి దృష్టి తీసి వాళ్ళకే ఇచ్చాను అనమాట. వాళ్ళైతే చాలా హ్యాపీగా నీళ్ళల్లో వేస్తున్నారు. తీసింది కూడా తనకే ఇచ్చాను, తనే వాటర్లో వేసింది. ఇది ఇంకా శ్రీకంఠేశ్వర టెంపుల్కి అయితే చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇలా చేయడం మర్చిపోకండి. ఇక మిగిలినవి నేను ఒకటి మా ఆయన ఒకటి తీసుకుని దండం పెట్టుకుని నీళ్ళల్లో వేసాము. మా పాప వాటిని కూడా ఇవ్వు నేను వేస్తాననింది. చాలాసేపు అక్కడే నిల్చుందనమాట, ఎలా కరుగుతాయో చూడాలనేసి. ఇంకా ఉప్పు అయితే తొందరగా కరిగిపోయింది, బెల్లం కొద్దిసేపు అలానే ఉంటుందన్నమాట. చాలామంది వేశారు చూడండి, మీకు కూడా కనబడుతుంది కదా. యాక్చువల్గా వర్షం లేదు కాబట్టి నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. వర్షం ఉంటే ఫుల్ మెట్లంతా మునిగిపోయి ఉంటుందన్నమాట. అప్పుడు చాలా దూరం నుంచినే వేయాలి, దండం పెట్టుకోవాలి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అక్కడే కూర్చొని వచ్చాము. ఇంకా మా పిల్లలైతే లాస్ట్కి ధూపం తీసుకొని ధూపం వేసేసి వచ్చారనమాట. సంక్రాంతి రోజు మా పిల్లలు వేసుకున్న అవుట్ఫిట్స్ మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న ప్రోడక్ట్ మీద క్లిక్ చేసి పర్చేస్ చేసుకోండి. అలాగే ఇంకా ఇది భోగి రోజుదనమాట. పిల్లలకి లాస్ట్ టైం భరతనాట్యం చేశారు కదా, దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నిందనమాట. ఇంకా అది కూడా భోగి రోజు తీసుకున్నాము. కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.